Triple R Indian film industry hit వైపు పయనిస్తూ ఉండటంతో రామ్ చరణ్ ఫుల్ ఖుషీగా ఉన్నాడు. ట్రిపుల్ ఆర్ చిత్రానికి పనిచేసిన టెక్నీషియన్స్ ని తన ఇంటికి పిలిచి బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేశాడు. అలా ముప్పై ఎనిమిది మందికి స్వీట్ ప్యాకెట్ తో పాటు పది గ్రాముల గోల్డ్ కాయిన్ ని బహుమతిగా ఇచ్చాడు. రీసెంట్ గా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆచార్య చిత్రం గురించి సెన్సేషన్ కామెంట్ చేశాడు చరణ్. తాను ఎప్పటినుంచో కన్న కల నిజమైందంటూ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఇంతకీ ఆ కలేంటంటే తన తండ్రి మెగాస్టార్ చిరంజీవితో కలిసి నటించాలని. మగధీర, రంగస్థలం, ట్రిపుల్ ఆర్ చిత్రాలతో తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నాడు చరణ్. అయితే మగధీర చిత్రంలో బంగారు కోడిపెట్ట సాంగ్ లో గెస్ట్ అపియరెన్స్ తో అదరగొట్టాడు చిరంజీవి. బ్రూస్లీ మూవీ క్లైమాక్స్ లో వచ్చే ఫైట్ సీన్ లో ఎంట్రీ ఇచ్చి మెస్మరైజ్ చేశాడు మెగాస్టార్. దీనికి ప్రతిగా ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ సినిమాలోని అమ్మడు let's do కుమ్ముడు సాంగ్ లో చరణ్ తళుక్కున మెరిశాడు. ఇవేవీ చరణ్ కి సంతృప్తినివ్వలేదట. తన తండ్రి నటించిన చిత్రంలో కీలక పాత్ర పోషించాలి అనేది ఎంతో కాలంగా తను అనుకుంటున్న కల అని చెప్పుకొచ్చాడు. ఆ కల ఆచార్య చిత్రంతో నిజమైందట. ఇరవై ఐదు నిమిషాల పాటు చరణ్ నటించే సన్నివేశాలు ఎంతో కీలకమైనవని సమాచారం. స్టార్ హీరోలుగా కొనసాగుతున్న తండ్రి కొడుకులుగా రికార్డు సాధించారు. అలాంటి వీళ్ళిద్దరూ ఒకే చిత్రంలో చూడటం సినీ ప్రియులకు కూడా మంచి కిక్కిచ్చే మ్యాటరే మరి.